వైసీపీ ఇప్పుడు కొత్త ఆపరేషన్ మొదలుపెట్టిందట. అదేంటి అంటే గర్వాపసి. అంటే వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చేయండి, సొంత ఇంటికి తిరిగి రండి. ఇంక తెలుగులో చెప్పాలంటే గర్వాపసి అంటే, ఎందుకంటే ఎక్కువ మంది చాలామంది Jagan ఓటమి పాలైన తర్వాత దూరంగా ఉన్నారు, రాజీనామాలు చేశారు, వెళ్ళిపోయారు. ఇందులో బీసీలు ఉన్నారు, కాపు నాయకులు ఉన్నారు, ఇటువంటి వాళ్ళని, అలాగే కమ్మ నాయకులు కూడా ఉన్నారు, ఎమ్మెల్సీలుగా ఉన్నవారు సైతం కొంతమంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారట. ఇప్పుడు దీనికే గర్వాపసి అనే పేరైతే పెట్టారు. ప్రధానంగా వెళ్ళిన వాళ్ళు కూడా ఇప్పుడు అంతర్మథనం చెందుతున్నారట, ఎందుకు వెళ్ళామా అనేది. అలాగే అక్కడ కూడా వాళ్ళకి అంత ప్రాధాన్యత కనిపించట్లేదు. రాజీనామా చేసిన వాళ్ళు కొంతమంది గాలిలో ఉన్నారు. ఎవరు భీమవరం గనిసీన్ లాంటి వాళ్ళు, ఆయన ఇంకా ఏ పార్టీలో చేరలేదు, రాజీనామా అయితే చేసేశారు. ఇప్పుడు అలాంటి వాళ్ళని మళ్ళీ వచ్చేస్తే వెనక్కి వచ్చేయండి అని చెప్తున్నారట. సో ఇప్పుడు తిరిగి మళ్ళీ ఎంతమంది వైసీపీ గూటికి చేరుకుంటారు అనేది ప్రధానంగా ఇక్కడ ఈ జంపింగ్ల గురించి ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి దగ్గర Jagan ప్రస్తావించారట. కొందరు మనల్ని కాదని వెళ్ళిపోయారు, అయితే వారికి ఆ పార్టీలో ప్రాధాన్యం లేకుండా పోయింది, ఇలాంటి వారిని మనం తిట్టద్దు, వారు తొందరపడ్డారు, తిరిగి వస్తే తప్పకుండా ఆహ్వానిద్దాం అని Jagan గారు లేళ్ల అప్పిరెడ్డి గారు అన్నారట. అది ఇప్పుడు అందుకే ఈ గర్వాపసి అనే కాన్సెప్ట్ మొదలైంది అనేది. అలాగే మాజీ మంత్రి వైసీపీ ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్ కన్నబాబు కూడా దీన్ని ధృవీకరించారు. వెళ్ళిపోయిన నాయకులు తిరిగి రావడం ఖాయమని, వారిని పార్టీ కూడా ఆహ్వానించి హక్కును చేర్చుకుంటుంది అనేది కన్నబాబు చెప్పుకొచ్చారు. ఇక వాస్తవ పరిస్థితిని గమనిస్తే పార్టీని వీడిన వారిలో మహిళా నాయకులకు ప్రాధాన్యత లేదు అన్నది వాస్తవం. అలాగే వాసిరెడ్డి పద్మ, పోతులు సునీత, కిల్లి కృపారాణి లాంటి వాళ్ళు వైసీపీలో బాగానే ఉన్నారు, కానీ పార్టీ వదిలేసిన తర్వాత వారికి ప్రాధాన్యం అనేది లేకుండా పోయింది. అలాగే కొంతమంది పురుష నాయకులు కూడా పరిస్థితి ఇలాగే ఉంది. ఈ నేపథ్యంలోనే Jagan ఇప్పుడు ఈ గర్వాపసి పేరుతో మళ్ళీ పిలుస్తున్నారట. మరి ఎంతమంది బ్యాక్ టు ప్రివిలియన్ అంటారో చూద్దాం.